నానా, ఫ్యాక్టరీ పెట్టడం కోసం ఆ స్థలం కొన్నాం కదా, దాని శంకుస్థాపన కార్యక్రమానికి మన బంధుమిత్రుల్ని పిలవండి. వాళ్ళ ఆశీస్సులు ఉండాలి కదా.
వచ్చిన వాళ్ళు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తారంటావా?
ఒక్కసారి ఆలోచించు.
అందుకే కదా మిమ్మల్ని చెప్పమంటున్నాను. మర్చిపోకుండా అందరినీ పిలవండి.
సర్లేరా.
నానా, ముహూర్తానికి టైం అవుతుంది. ఏంటి ముగ్గురే ఉన్నారు?
నానా, నేను అందరికీ ఫోన్ చేసి ఇలా చెప్పా. హలో సురేష్ గారు, హలో శర్మ గారు, హలో అల్లుడు గారు, నా కొడుకు పవన్ ఉద్యోగం వదిలేసి ఒక ఫ్యాక్టరీ పెట్టాలని భూమి శంకుస్థాపన చేస్తున్నాడు. దానికి కొంచెం అమౌంట్ తగ్గింది. మీకు తగినంత హెల్ప్ చేయండి. కంగారు పడకండి, <laughs> కొంచెం కొంచెంగా మీ అమౌంట్ ఇచ్చేస్తాడు. సగం మంది చుట్టాలు ఏదో వంక చెప్పి రాలేదు. కొంతమంది వ్యాపారం రిస్క్ కదా, ఇంకొంతమంది ఉద్యోగం చేసుకోవచ్చుగా. ఇదిగో ఈ ముగ్గురే సహాయం చేద్దామని వచ్చారు. ఈ ముగ్గురే ఏ పరిస్థితులైనా సరే మీతో తోడుగా ఉంటామని వచ్చారు. ఒక మాట వినే ఉంటావు, బాగున్నప్పుడు అందరూ మనవాళ్లే, <laughs> కష్టం వచ్చినప్పుడు అందరూ మాయమైపోతారు. మనవాళ్లే పరాయి వాళ్ళు అయిపోతారు. కష్టాల్లో కూడా తోడుగా ఉండేవాళ్లే మనవాళ్ళు, మన మంచి కోరుకునేవాళ్ళు. మీరు తెలుసుకోండి, మన సంతోషం.